ఈ నెల ఐదవ తేదీన అత్యంత శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ అమావాస్య అండి. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు అమావాస్య శుక్రవారం రోజు రావడం వలన ఏంటంటే ఈరోజు శుక్ర అమావాస్యగా పిలుస్తాం. శుక్రవారము అమావాస్య రావడం అనేది ఆ లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజు లక్ష్మీదేవి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. అందువలన సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఈ దీపాన్ని గనక లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే పెడతారో వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. లక్ష్మీదేవి అమ్మవారు శ్రీ మహావిష్ణువు సమేతంగా ఈ రోజు సాయంత్రం పూట ఈ సమయంలో భూలోకంలో విహరిస్తూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో ఈ దీపాన్ని లక్ష్మీదేవి ముందు కనుక వెలిగించినట్లయితే కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి వచ్చి స్థిరంగా ఉంటుందండి. మరి ఆ దీపం ఏమిటి, ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సమయంలో మన ఈ విధంగా కనుక ఉమ్మెత్త దీపాన్ని సులభంగా తయారు చేసుకుని కనుక మనం వెలిగించినట్లయితే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయండి. ఎవరింట్లో అయితే వచ్చిన ధనం వచ్చినట్టు ఖర్చు అయిపోతుందో, అప్పులు తీరుకోకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉన్నాయో, వ్యాపారం లాభాల బాటలో లేకుండా ఇబ్బంది పడిపోతూ ఉన్నారో, అలానే సంతానం కలగాలన్నా, దిష్టి దోషాలు తొలగిపోవాలన్నా, ఇంటికి పట్టిన నరదిష్టి నరబిది పీడ పోవాలన్నా, కొత్తగా పని ఏ పని చేసినా కలిసి రాకపోవడం, ఆదాయం లేక మానసిక పరిస్థితులు లేక అనేకమైనటువంటి సమస్యలు ఉన్నవారు ఈ సమయంలో ఇలా ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగిస్తే అన్ని బాధలు తొలగిపోయి ఐశ్వర్యం అనేది కలుగుతుందండి. మీ ఇంటిలో ధనానికి లోటు లేకోకుండా మీ జీవితం పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా మారిపోతుంది. ఉమ్మెత్తకాయ దీపాన్ని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అని చెప్పి వెలిగిస్తారండి. ఉమ్మెత్తకాయతో దీపాన్ని తయారు చేయాలి అంటే ఉమ్మెత్తకాయలను పెద్ద సంఖ్యలో ఉన్నవి పెట్టుకోవాలి. తరువాత దానిని తొడిమి భాగంలో కట్ చేసి జాగ్రత్తగా గింజలు తీసేయాలండి. ఈ విధంగా తీసేసిన తర్వాత అలా గింజలు తీసాక లోపల భాగం ఖాళీగా కనిపిస్తుంది. దీంట్లో మూడు లేక ఐదు వేసుకుని దీపాలు వెలిగించుకోవాలి. అలా గింజలు తీసేసిన తర్వాత వాటిని ప్రమిదలో పెట్టుకోవాలి. వాటిని ప్రమిదలో లేదా ఆవు పేడ ముద్దల్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి కాయ అనేది కింద పడి ఒలికిపోకోకుండా ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఇలా ఉమ్మెత్తకాయలో ముందుగా ఒత్తులు వేసుకుని జాగ్రత్త. తర్వాత ఉమ్మెత్త ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ లేదా కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసుకొని దీ దీపారాధన చేసుకోవాలండి. తరువాత ఆ అగరబత్తితో ఉమ్మెత్తకాయలో ఉన్నటువంటి దీపాలను ఒత్తులను వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. లక్ష్మీదేవికి ఆ మహాలక్ష్మికి ఆ ఉమ్మెత్త దీపం అంటే చాలా ఇష్టం అండి. పూర్వం ఉమ్మెత్తకాయ దీపాన్ని ఐశ్వర్యం వృద్ధి చెందడానికి, సంతానం కలగడానికి, నరదిష్టి తొలగిపోవడానికి ఇంట్లో వెలిగించేవారండి. సంతానం కోరేవారు కొబ్బరి నూనెతో ఉమ్మెత్తకాయ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంటిలో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, లేకపోతే బయట ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా వెలిగించుకోవచ్చండి. ఈ విధంగా అద్భుతమైనటువంటి రోజున ఈ విధంగా ఉమ్మెత్తకాయలతో దీపాన్ని కనుక వెలిగించినట్లయితే ఆ ఇంటిలో అన్ని బాధలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యాలనేవి ప్రాప్తిస్తాయి. హిందూ పురాణాల ప్రకారం ఆకాశంలో చంద్రుడు కనిపించినటువంటి రోజు అమావాస్యగా చెప్పబడుతుంది. ఈ రోజున మంచి రోజు కాదు అని చెప్పి ఒక నమ్మకం అందరిలోనూ ఉంటుంది. అయితే దీపావళి అమావాస్య రోజున మాత్రం లక్ష్మీదేవిని అందరూ పూజిస్తూ ఉంటారు. అమావాస్య రోజు పురాణాల ప్రకారం మంచి రోజుగా చెప్పబడుతుందండి. పాండవులు కూడా ఎటువంటి పనినైనా సరే అమావాస్య రోజునే మొదలుపెట్టేటువంటి వారు అని తెలుస్తుందండి. అమావాస్య రోజున తప్పనిసరిగా సరే చేయాల్సిన పని ఏమిటి అంటే అమావాస్యకు పూర్ణతిథి అనేటువంటి పేరు ఉంది. గతించిన పెద్దవారి పేరు మీదన అమావాస్య రోజున ఒక్కరికి అన్నదానం చేసిన మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. చనిపోయిన పెద్దవారి ఆశీస్సులు అందుకుంటారండి. మీ వంశం అభివృద్ధి చెందుతుంది. ఇక అమావాస్య రోజున ఒక్కరి పూట మాత్రమే భోజనం చేయాలి. ఇక అమావాస్య రోజు కోర్టులో కేసులు లాంటి పనులు విజయాలు కలిగిస్తూ ఉంటాయి. ఇక అమావాస్య యుద్ధాలు చేయడానికి, దేవత ఆరాధనకు, లక్ష్మీదేవి ఆరాధనకు, ఆంజనేయ స్వామి వారి ఆరాధనకు, శివకేశవులను ఆరాధించటానికి చాలా మంచి రోజండి. అమావాస్య రోజున ఉపవాసం ఉంటే మీ పూర్వీకుల బాధను తీర్చడమే కాకుండా రాహుగ్రహం యొక్క దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని ఎవరైతే భక్తితో పూజిస్తారో అలాంటి వారికి సకల సంపదలు కలుగుతాయండి. ఇక అమావాస్య రోజున మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం చాలా మంచిదండి. అమావాస్య రోజున ఎవరి ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఈరోజు ఏ ఇంటి ఇల్లాలైతే నుదుటిన కుంకుమను ధరించి, గాజులు, కాళ్లకు పట్టీలు, మెట్టలు ధరించి లక్ష్మీ కళతో ఉంటుందో ఆ ఇంటిలో ఎప్పటికీ కూడా లేమి అనేది ఉండదు. అంతేకాదండి, ఆమె నిండు నూరేళ్లు ముత్తైదువుగా సుఖ సంతోషాలతో జీవిస్తుంది. అలానే ఇంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెట్టి సంపదలను ఆనందంగా పంచుతుందండి. అలాంటి అమావాస్య రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అలా నిద్రలేచి మీ ఇంటి మీ గంటను మోగించాలండి. ఇలా చేస్తే దరిద్రదేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కొంతమందికి జాతకంలో గ్రహాలు బాగా లేక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఈ విధంగా నీటిలో తర్పణం వదిలిస్తే గ్రహదోషాలు వదిలిపోతాయండి. ఇక ఈరోజు ఈ మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి పదకొండు పడుకునేటప్పుడు ఐదు సార్లు నియమంగా చదివినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం లక్ష్మీ నమో నమః అనేటువంటి మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి పడుకునేటప్పుడు ఐదు సార్లు నియమంగా చదవాలండి. ఇక అమావాస్య రోజున ఐదు రకాల పళ్లను గోవుకు తినిపించినట్లయితే మీ గృహంలో ఉన్నటువంటి సకల బాధలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి చాలా ఇబ్బంది పడేటువంటి వారు, రావాల్సినటువంటి బాకీలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నవారు గోధుమ పిండి పంచదారను ఆవు పాలతో కలిపి చిన్న చిన్న ఉండలు చేసి చేపలకు ఆహారంగా వేసినట్లయితే ఆర్థిక సమస్యలు తొలగి రావాల్సిన బాకీలు అనేవి వస్తాయి. ఈరోజు పొరపాటున కూడా ఎవరిపైన కోపాన్ని ప్రదర్శించకూడదండి. ప్రశాంతంగా ఉండాలి. ఇక అమావాస్య రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజించకపోరో అది దరిద్రాన్ని కలగజేస్తుంది. అలానే అమావాస్య రోజున పితృదేవతల పటం ముందు నమస్కారం చేసుకోకపోవడం కూడా దరిద్రాన్ని కలగజేస్తుంది. ఇక అమావాస్య రోజున మీరు బయట తిరిగే సమయంలో అరికాలలో కాటుక చుక్క పెట్టుకుని తిరగడం వలన ఏంటంటే ఎటువంటి దోషాలు అంటవు. అమావాస్య రోజున రాత్రిపూట భోజనం చేయకోకుండా అల్పాహారం తీసుకుంటే మంచిదండి. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలి. పొరపాటున అమావాస్య రోజున భోజనం చేస్తే అనారోగ్యాలు కలుగుతాయి అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంకా అమావాస్య రోజు మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు. ఇది పరమ దరిద్రాన్ని తెస్తుంది. అందువలన అలానే ఈరోజు సాయంత్రం ప్రతి గృహంలో కూడా నీటిలో కొద్దిగా కల్లు ఉప్పు అంటే సముద్రం ఉప్పు వేసుకుని ఆ నీటిని ఇల్లంతా చల్లుకోవాలండి. ఇలా చల్లడం వల్ల మన ఇంటిలో మూల మూలలా నెగిటివ్ శక్తి అంతా తొలగిపోతుంది. నరదిష్టి, నరపీడ తొలగిపోతాయి. నరఘోష మన ఇంటి పైన గనక ఉన్నట్లయితే ఆ ఇంటిలో ధనం ఉన్నా కూడా ఆ ఇంటిలో గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతాయి. అలాంటి వారు ఈ రోజున నీటిని చల్లడం వలన అన్ని చెడు శక్తులు బయటకు పోతాయండి. ఆ విధంగా నెగిటివ్ శక్తి అంతా తొలగిపోయి మన గృహం పరిశుభ్రం అవుతుంది. అలాంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి ఆనందంగా అడుగు పెడుతుందండి. ఆ ఇంటిలో దేనికి లోటు అనేది లేకుండా చిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు కష్టాలు తొలగిపోయి కుబేరులుగా మారుతారు. అందువలన ఎంతో శక్తివంతమైనటువంటి ఈ శుక్ర అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.